హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేము అరకు వచ్చాము. బుర్రా గుహలు అనమాట. ఇది ఫస్ట్ టైం చూడటానికి వచ్చాము. చూడండి బుర్రా గుహలు. ఫస్ట్ ఫస్ట్ బుర్రా గుహలు చూసినాక మిగిలినవన్నీ చూసుకుని వెళ్ళొచ్చు. తర్వాత మనం అరకులో స్ట్రయింగ్. అమ్మ, మా ఆయన గారు, మా చెల్లి, చెల్లి వాళ్ళ పాప అండ్ నేను, మీరు మీరు కూడా చూడండి. ఓకేనా? చూసారా ఎలా ఉందో? ఇప్పుడు వెనక్కి లోపలికి వెళ్తామన్నమాట. చూసారా, టికెట్స్ ఇచ్చేసాం. ఇప్పుడు మొత్తం నడుచుకుంటూ చూచుకుంటూ వెళ్ళిపోవడమే. మంకీస్ చూడండి, బిస్కెట్స్ తింటున్నాయి.
చిన్న కొద్ది భలే ఉంది.
బిస్కెట్ బిస్కెట్.
బిస్కెట్ బిస్కెట్ బ్యాగ్ కాదు, బిస్కెట్ ఫిఫ్టీ ఫిఫ్టీ లాక్కోడానికి.
ఎండలు అయితే బాగున్నాయి. ఎండ ఎండ ఎండ. చూసారా బాగుందా? ఇగో ఇక్కడ ట్యాప్ ఉంది కదా, బిస్కెట్లు తిని నీ వాటర్ తాగడానికి వస్తున్నాయి కోతులు. ఎక్కడికక్కడ కోతులు ఉన్నాయి, జాగ్రత్త, కోతులు ఉన్నాయి జాగ్రత్త అని రాసుకున్నారు.
లాగుతున్నాయి.
చూసారా? చూసారా వ్యూ ఎంత బాగుందో? అక్కడ వాటర్ వస్తుంది. చూసారా గుహ ఉన్నాయి ఇంకా. దేవుడు నందీశ్వరుడు. ఇది ఒక గుహ అన్నమాట. బుర్రా గుహ అన్నాం కదా, బుర్రా గుహలు, గుహల్లో గుహ. చూసారా ఎలా ఉంది? బాగుందా? మెట్లు చూడండి ఎన్నెన్ని ఉన్నాయో. ఆ మెట్లన్నీ దిగాలి ఇప్పుడు, తర్వాత ఎక్కాలి, ఇప్పుడు దిగాలి. ఇంకా చాలా మెట్లు ఉన్నాయంట. చూడండి అసలు కొండ అసలు ఎంత ఆశ్చర్యకరంగా ఉందో. ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి మనం. చూసారా, ఇదంతా వెళ్ళాలి. కొండ అసలు మామూలుగా లేదు. మెట్లు.
Daddy, one two three shorts అయ్యలే.
చూసారా బాగుందా ఫ్రెండ్స్? చాలా ఉన్నాయి చూడండి.
అమ్మా నేను వస్తానా? పద పద పద
అమ్మ
ఓ అమ్మ ఇప్పుడు వచ్చానే.
ఎలా ఉంది అసలు
కలర్స్ కలిసి
చూసారా ఫ్రెండ్స్? కూర్చున్నావా?
మమ్మీ, ఆ కలర్స్ కలిసి రైట్ దగ్గరికి వెళ్దామా?
ఆ?
కలర్స్
చూసారా ఫ్రెండ్స్?
అది మా ఫోటో తీయండి.
చూసారా? యా చూసారా ఫ్రెండ్స్? అది మ్యాటర్.
ప్రోకాస్ అటుకాసి తిరుగుతాము, అప్పుడు తీ ఇటుకాసి ఫోటో దిగుదు రాయే.
కలర్ కలర్ లైటింగ్స్ పెట్టారు, లైటింగ్స్
నేలంగే
ఎవరో గ్యాస్
చూసారా?
తీసాడు పక్క పైకి.
వేస్తారు.
నువ్వు గల మధ్యలోకి వచ్చేసి ఉంటావు.
నేనే లేదు.
లైట్స్ కలర్ కలర్ లైట్స్ పెట్టారు.
మాట్లాడుకుంటే
చూడండి చూడండి ఎలా ఉంది అరకు, అరకు బుర్రా గుహ.
ఒక్కొక్కరు అలిసిపోతాను రటే పైకి ఎక్కేసరికి. నేను ఎక్కడి నుంచి వంగి చూసేస్తాను అయితే. ఇక ఎక్కడ దాకా అలా అక్కడ వంగ చూసేస్తాను నేనైతే.
మన పేరే బుర్రా గుహలు కదా. ఫొటోస్ ఫొటోస్ అంటున్నారు, గైడ్స్ గైడ్స్ అంటున్నారు. అంటే ఫొటోస్ అయినా తీస్తాము వెంటనే ఇస్తాము అంటున్నారు.
డిలీట్ చెయ్యి.
చూసారు ఎలా ఉంది?
మాట్లాడుతుంటే ఫోటో తీస్తే మామూలు మళ్ళీ ఎలాగో ఉంది. ఇక్కడ దిగుతారు ఫోటోలు, ఇక్కడ అడిగి
ఇదంతా నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. మధ్య మధ్యలో గ్యాప్ ఎందుకంటే ఎవరు ఫొటోస్ దిగడానికి కూడా. ఇదిగోండి ఫ్రెండ్స్ చూసారా?
వద్దని డిలీట్ చేసాను, దానికి ఫీల్ అయిపోయింది.
చూసారా ఎలా ఉంది? మామూలు లేదు, చాలా పెద్దది గుహ. అమ్మో చాలా మెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా చూసారా అవన్నీ మెట్లు,
మమ్మీ మెట్లు ఎక్కి మనం వెళ్దామా మమ్మీ?
కిందనంత ఇంకా మెట్లు చాలా ఉన్నాయి.
అది మనం వెళ్దాం అయితే వెళ్తే తెలుసుకోవచ్చు ఏంటి.
అవన్నీ ఇంకా మెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్, కిందకి పోవాలి. అదంతా మళ్ళీ తీద్దాం, ఓకేనా? చూసారా ఎలా ఉందో? ఇదంతా ఒకటే ఇంకా అసలు చాలా.